J six News Telangana.
ఢిల్లీ సీఎం అరవింద్ క్రేజీవాల్ అరెస్ట్ కి నిరసనగా ఇందిరాపార్క్ వద్ద ఆమ్ ఆద్మీ పార్టీ చేపట్టిన నిరసన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ తరపున హాజరైన మద్దతు తెలిపిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్.
ఇండియా కూటమి ఐక్యత. अरविंद जी संघर्ष करो, अरविंद जी संघर्ष करो, अरविंद जी संघर्ष करो। मोदी हटाओ, मोदी हटाओ, मोदी हटाओ।
మతాలకు అతీతంగా మనం వరుసలతోటి పిలుచుకుంటాం మన గ్రామాలలో. అమ్మ నాయన ఏదైతే సంబంధించి బావ కోడలు అని చెప్పి మనకు ఒక భిన్నమైన సంస్కృతి మనది. అసొంటి యొక్క సంస్కృతిని భారతదేశ వ్యాప్తంగా ఇండియా మొత్తం కూడా యొక్క సంస్కృతిని కూడా విద్వేషాల్ని రెచ్చగొట్టడానికి వాళ్ళు చేస్తుంటే అందరము కలిసిమెలిసి కుటుంబ సభ్యులు లేకుంటేనే ఏదైతే ఇండియా ఒక డెవలప్డ్ కంట్రీ అని చెప్పుకునే విధంగా ఉంటుందని చెప్పని అందరం కూడా ఇండియా కూటమి అనేది పనిచేస్తుంది. తప్పనిసరిగా అరవింద్ కేజ్రీవాల్ గారికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ ఎటువంటి కార్యక్రమాలు తీసుకున్నా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ఉంటది. అన్ని విధాలుగా మేము మీకు సహకరిస్తాము, మీ మీ వెంట నడుస్తామని చెప్పి మాటిస్తూ ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ గారిని విడుదల చేసే వారికి, దానితో పాటు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తప్పనిసరిగా భారీ మెజారిటీ తోటి దానికి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక స్థానాలు పద్నాలుగు పైన స్థానాలు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే సంబంధించి ఇక్కడ ఇండియా కూటమి తప్పనిసరిగా ఇక్కడ అత్యధిక స్థానాలు గెలవబోతున్నాము. రేపు ఢిల్లీ పీఠంలో కూడా ఇండియా కూటమి ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రకంగా తెలంగాణలో అయితే ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కొనసాగుతుందో ఇదే రకంగా రేపు పొద్దున ఏదైతే భారతదేశంలో ఇండియాలో కూడా ఏదైతే ఈ యొక్క పరిపాలన కొనసాగడానికి ఇండియా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా అధికారంలోకి వస్తది. వచ్చిన తర్వాత ఏదైతే బీజేపీ పార్టీ చేసిన ఈ యొక్క రాక్షసపు పరిపాలనలో ఏదైతే వీళ్ళు చేసిన తప్పులన్నింటినీ కూడా ఆధారాలతో సహా బయట పెడతాము. ఈ తప్పుడు చేసిన ప్రతి ఒక్క బీజేపీ పార్టీ నాయకుడు కూడా రేపు పొద్దున కటకటాల్లోకి వెళ్లాల్సిందే, ఊసలు లెక్క పెట్టాల్సిందే అని చెప్పి చెప్తూ మరొకసారి ఏదైతే అరవింద్ కేజ్రీవాల్ గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పని బీజేపీ పార్టీని యొక్క వేదిక పైకి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాను. Thank you.
Thank you, thank you very much sir.
Yeah.